ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
నమస్తే, welcome to iDream weekend update with Kavitha. తెలంగాణలో బీసీలకి సంబంధించి 42% రిజర్వేషన్ల మీద మరొకసారి చర్చ మొదలైంది. ఇక్కడున్నటువంటి ఎంపీలంతా పార్టీలకు అతీతంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలవాలి, కేంద్రం మీద ఒత్తిడి తేవాలి అనేటువంటి మాట డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేస్తున్నారు. ఇదే సమయంలో బీజేపీ కూడా కాంగ్రెస్ మీద విమర్శలు చేస్తోంది. యాక్చువల్గా బీఆర్ఎస్ ఏం చేస్తోంది, బీఆర్ఎస్ ఎందుకని మాట్లాడట్లేదు? మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ V.Prakash గారు. ప్రకాష్ గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
సో మనం గతంలో బీసీలకు సంబంధించి రిజర్వేషన్ల గురించి మాట్లాడుకున్నప్పటికీ ఈసారి అది కొంచెం తీవ్రంగా కనిపిస్తోంది. అందులోనూ పర్టికులర్గా లోకల్ బాడీ ఎన్నికలకి సంబంధించి అది పార్టీలకు అతీతంగా అయినప్పటికీ కూడా రిజర్వేషన్ల వ్యవహారం అనేది ఇప్పుడు కోర్టు కేసులు అవుతున్నాయి, ఆ తర్వాత ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శలు ఇవన్నీ అవుతున్నాయి. ఎందుకలా, ఏం జరగబోతోంది?
ఫస్ట్ ఏంటంటే రేవంత్ రెడ్డి మొదటి నుంచి కూడా బీసీలను మభ్య పెడుతూ ఆయన ఇచ్చే ఉద్దేశం లేదమ్మా. మనం కూడా ఎన్నోసార్లు నేను మీతో కూడా నేను చెప్పాను మీ ఇంటర్వ్యూలో, ఆయనకు బీసీల పట్ల ఎటువంటి ప్రేమ లేదు, ఇచ్చే ఉద్దేశం లేదు. ఎందుకంటే ఇంకోటి కూడా చెప్పాను, మేము కోడంగల్ బోర్డు పెట్టుకొని ఆయన వనపర్తి సైడ్ పోతున్నాడు అని కూడా చెప్పాను నేను, వాళ్ళ ఊరి పేరు ఏదో. అంటే ఆయన ఇష్యూ తీసుకున్నాడు, ఇష్యూ ఏ రకంగా పోతే సెటిల్ అవుతుందో అందరు చెప్తూనే ఉన్నారు. ఈశ్వరయ్య, జస్టిస్ ఈశ్వరయ్య దగ్గర నుంచి చిరంజీవుల దగ్గర నుంచి మాలాంటి వాళ్ళ దాకా అందరం చెప్తూనే ఉన్నాం, ఇది రాజ్యాంగ సవరణ కావాలి, ఈవెన్ అట్లీస్ట్ 9th షెడ్యూల్నైనా పెట్టాలి. పెట్టినంతకాలం ఇందిరా సాహ్ని కేసులో ఇచ్చిన తీర్పు కానీ, కృష్ణమూర్తి వర్సెస్ మహారాష్ట్ర కేసులో గవాయి గారు ఇచ్చింది కానీ ఇది అమలు చేయడానికి వీల్లేదు. కాబట్టి ఈయన కేవలం బీసీలను మభ్యపెట్టడానికే ఈ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇక్కడ బిల్లులు ఎన్ని పెట్టినా కూడా అసెంబ్లీలో, పార్లమెంట్లో పెట్టాల్సిన బిల్లే ఇంపార్టెంట్ కాబట్టి అది పెట్టకుండా జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి నటిస్తున్నాడు. బీసీలకు అనుకూలమని నటిస్తూ బీసీలకు ద్రోహం చేస్తున్నాడు అని చెప్తూ వచ్చాం. ఇవాళ బట్ట బయలైంది అది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలవగానే ఇమ్మీడియట్గా ఏమాత్రం టైం ఇవ్వకుండా ఒక్కరోజు ఇస్తారు నామినేషన్లకు, ఇమ్మీడియట్గా జీవో ఇష్యూ చేసిండు. ఆ జీవో ద్వారా ఇప్పుడు ఎన్నికలకు పోతున్నాడు. అయితే అదివరకు ఆయన 42 ఇస్తా అన్నవాడు కనీసం కేసీఆర్ గవర్నమెంట్లో అయినా 23% వచ్చింది, ఇప్పుడు 17% కూడా రాలేదు. అసలు మనకు సుప్రీంకోర్టు ఇచ్చిన ట్రిపుల్ టెస్ట్ దాన్ని అమలు చేసినా కూడా బీసీలకు ఇవాళ 30-35% వస్తుంది. ఆయన అన్న 42 రాకపోయినా 30-35 వరకు వస్తుంది బీసీలకు. పార్టీల సంగతి ఎట్లున్నా కూడా ఇంత లాభమయ్యే అవకాశం ఉన్న కాడ ఒక రాంగ్ పద్ధతిలో పోయిండు. ఆయనకు మధ్యప్రదేశ్లో నరహరి గారు ఎట్లా ఎన్నికలు జరిపారు అక్కడ 2021-22లో బీసీలకు ఎట్లా లబ్ధి జరిగింది. వాస్తవంగా అక్కడ 14% బీసీలకు, ఏది అధికారికంగా, ఎందుకంటే వాళ్ళ కాన్స్టిట్యూషనల్గా అక్కడ ట్రైబ్స్ ఎక్కువ ఉంటారు. మన దగ్గర 9% ఉన్నారు ట్రైబ్స్, వాళ్ళకి రిజర్వేషన్ 9% ఉంది ఇక్కడ. అక్కడ 20%. ఇక్కడ ఎస్సీలు 16% ఉన్నారు, అక్కడ కూడా 16% ఉన్నారు. 20 + 16 36.
36.
36 పోతే మిగిలింది బీసీలకు 14. 14 అఫీషియల్గా వాళ్ళకు ఉన్నా కూడా అవకాశము దాన్ని 35 దాకా తీసుకెళ్ళగలిగారు. మళ్ళీ ఓవరాల్గా 50% దాటలేదు. మనం కూడా ఒకసారి స్పెషల్గా చేశాం దీని మీద, మధ్యప్రదేశ్లో ఎట్లా చేశారనే దాని మీద కూడా మనం ఐ డ్రీమ్లో నేను మాట్లాడాను. ఇప్పుడు ఇంతమంది చెప్పిన తర్వాత ఎంతోమంది రిప్రజెంటేషన్ ఇచ్చారు. తర్వాత కొన్ని ఆర్గనైజేషన్స్ మధ్యప్రదేశ్ తరహాగా అమలు చేయమని రేవంత్ రెడ్డితో పాటుగా మంత్రులందరికీ మెమోరాండమ్స్ ఇచ్చారు. బీసీల పోరుబాట పుస్తకంలో ఆయన రాశాడు, అది కూడా ఇచ్చారు. అయినా కూడా తెలియనట్టు కాదు ఇది, తెలిసి కావాలని అన్యాయం చేయడం, గ్రామీణ స్థాయి నుంచి అప్పర్ క్యాస్ట్ లీడర్షిప్ పెంచే కుట్ర ఇది. ఎవరేమనుకున్నా పర్వాలేదు, ఎందుకంటే బీసీలకు తరతరాలుగా జరుగుతున్న అన్యాయం ఒక ఎత్తు అయితే రేవంత్ రెడ్డి చేసేది ఇంకా అది తారాస్థాయికి పోయింది, అది పరాకాష్ట అని చెప్పచ్చు. ఏ బీసీ కూడా రేవంత్ రెడ్డి చేసిన ద్రోహాన్ని క్షమించడు. అయితే ఇంత పెద్ద ఇష్యూ మీద ఇవాళ బీసీలంతా కదిలి రావాల్సిన అవసరం ఉంది, దీన్ని ఒక పెద్ద ఇష్యూ చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ కనుక ఆయన కొంచెం వెసులుబాటు ఇచ్చి ఉంటే 2-3 రోజులు 5-6 రోజుల్లో పెద్ద ఉద్యమం వచ్చేది. అది హైకోర్టును కూడా ప్రభావితం చేయగలిగేది. వాస్తవంగా హైకోర్టు ఎట్లుంటుందంటే ప్రజల నుంచి వచ్చే స్పందన ఉంటే వాళ్ళ డిస్క్రిషన్ యూజ్ చేస్తారు. ఏమి బండ గుర్తు ఏం లేదు, ఏది ఎలక్షన్ నోటిఫికేషను ఇచ్చిన తర్వాత దాన్ని స్టాల్ చేయకూడదని ఏం లేదు. మొన్న వాళ్ళు ఇచ్చి వాళ్ళే రద్దు చేసుకున్నారు కదా.
అవును.
కాబట్టి కోర్టు కూడా కొన్ని పరిస్థితుల్లో సామాజిక న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా ఇంటర్ఫేర్ అయ్యి వాయిదా వేయచ్చు లేదా స్టే తీసుకోవచ్చు. ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయినంత మాత్రాన స్టే చేయకూడదు అనేది ఒకవేళ ప్రీవియస్ జడ్జిమెంట్స్ ఉన్నా కూడా ప్రత్యేక పరిస్థితులలో జడ్జి డిస్క్రిషన్ ఉపయోగించుకోవచ్చు. దాని మీద ఏమైతుంది మహా అంటే వీళ్ళు అప్పీలు పోతారు. అప్పీలు పోతే సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల బెంచో లేకపోతే చీఫ్ జస్టిస్ బెంచో దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఎట్లాగో టైం దొరుకుతుంది కదా. అది ఏది చేయకుండా వీళ్ళు అవకాశం కూడా ఇవ్వకుండా ఇమ్మీడియట్గా జీవో ఇచ్చి ఎన్నికలకు పోయిండు. ఇది కరెక్ట్ కాదు. టీఆర్ఎస్ కూడా మాట్లాడుతున్నది. వాస్తవంగా కేటీఆర్ గారు మొదటి రోజే వాళ్ళు అక్కడ జీవో ఇష్యూ చేసే సమయానికి తెలంగాణ భవన్లో బీసీల మీటింగ్ పెట్టుకున్నాడు ఆయన. అంతకుముందున్న బీసీ మంత్రులు, మాజీ మంత్రులు గంగుల కమలాకర్, జోగు రామన్నతో సహా అన్ని జిల్లాల నుంచి ముఖ్యమైన బీసీ నాయకులు ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా సమావేశమైనప్పుడే అక్కడే దాన్ని వ్యతిరేకించారు. అంటే కనీసం మేము ఇచ్చింది కూడా ఇస్తలేరు వీళ్ళు, 42% ఇస్తామని చెప్పి చేయాల్సిన పద్ధతిలో స్ట్రగుల్ చేయట్లేదు, బీసీలను మోసం చేస్తున్నాడని చెప్పి కేటీఆర్ గారు చెప్పారు. ఆ పార్టీ నాయకులు హరీష్ రావు లాంటి వాళ్ళు కూడా చెప్పారు. జరుగుతూనే ఉంది అది. ఆ ఉద్యమానికి సన్నాహాలు కూడా చేస్తున్నారు. మొన్న బీసీ బంద్లో ఎట్లయితే బీఆర్ఎస్ టాప్ లెవెల్లో 6 గంటలకి పోయి బస్సులు బంద్ చేయించే కార్యక్రమాన్ని మస్తనాచార్ లాంటి వాళ్ళు పెట్టుకున్నారు కదా, అదే పద్ధతిలో ఈ ఇష్యూ మీద కూడా బీసీలను కదిలించడానికి బీఆర్ఎస్ సిద్ధంగా ఉంటుంది.
కాకపోతే బీఆర్ఎస్ మీద విమర్శలు అనేవి వస్తున్నాయి, కాంగ్రెస్ మీద అయితే ఎలా అయితే వస్తున్నాయో, పర్టికులర్గా దీక్షా దివస్ మీద పెట్టినటువంటి ఫోకస్ బీసీల మీద పెట్టలేదు అనేది.
అంటే ఇప్పుడు ఏమైందంటే ఇది ఎవ్రీ ఇయర్ 29th November వస్తూ ఉంటుంది. అయితే ఇది ముందే ప్రిపేర్ అయి ఉంటారు. ఇది 21, 22 తారీఖుల నుంచే 29 మీటింగ్ ఎట్లా చేయాలి, ఈయన జీవో ఇవ్వడానికంటే 4-5 రోజుల ముందే ప్రోగ్రామ్స్ అనౌన్స్ చేశారు వాళ్ళు. అన్ని జిల్లాల్లో కూడా అనౌన్స్ చేశారు. నన్ను 5 రోజుల కింద పిలిచారు భువనగిరికి స్పీకర్గా రావాలని చెప్పి. అంటే అట్లా వాళ్ళ ఏర్పాట్లన్నీ వాళ్ళకు ఉన్నాయి. రేపు ఒక్కరోజు మాత్రం వాళ్ళు ఈ అన్ని దిక్కుల మీటింగ్లలో మాట్లాడతారు. మాట్లాడేటప్పుడు డెఫినెట్గా బీసీల ఇష్యూ కూడా తీస్తారు. దాన్ని ఏమి ఇగ్నోర్ చేయరు, దాన్ని పక్కదారి పట్టియరు. అయితే దీన్ని మార్చడానికి లేదు కదా, పోస్ట్పోన్ చేయడానికి ఉండదు. ఎందుకంటే కేసీఆర్ గారు నిరాదీక్ష చేసిన ఇది అన్నట్టు. ఈసారి కొద్దిగా ఎక్కువ హైప్ ఎందుకు క్రియేట్ చేస్తున్నారు అంటే, ఇప్పుడు యంగ్ జనరేషన్ ఏదైతే ఉన్నదో ఈ జనరేషన్కు తెలియాలి అప్పటి విషయాలు. 16 ఏళ్ళు అయింది అప్పటికే. ఈ 16 ఏళ్ళు అప్పుడు 2 ఏళ్ళు ఉన్న పిల్లోడికి ఇప్పుడు ఓటు హక్కు వచ్చింది. కాబట్టి వీళ్ళకి తెలిసి ఉండాలి. ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని ఆ చరిత్రనంతా చెప్దామన్న ఉద్దేశంతో వాళ్ళు కొద్దిగా హైప్ క్రియేట్ చేశారు. But at the same time ఆ పార్టీలో ఉన్న బీసీలు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ ఏదో ఇచ్చారు కదా, ఒకవేళ వాళ్ళు ఇప్పటిదాకా వాళ్ళ కాన్సెంట్ చెప్పకపోయినా కూడా ఇది ఒక సంఘటిత ఉద్యమంలాగా అందరు కలిసి రావాలనేది నేను వారికి అప్పీల్ చేస్తున్నా. తప్పకుండా వస్తారు. ఇదేం డైవర్షన్ ప్రోగ్రాం కాదు. ఇది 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 ఎవ్రీ ఇయర్ నవంబర్ 29 చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా చేస్తారు. బట్ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ ఈ కార్యక్రమంలోనే ఉంటారు వాళ్ళు.
అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా బీసీ నాయకులు, కొన్ని సంఘాలు, బీసీ జేఏసీ కూడా కోర్టు దాకా వెళ్ళాయి. ఎట్ the same time ఇప్పుడు దాన్ని 9th షెడ్యూల్లో పెట్టడానికి అఖిలపక్షంగా వెళ్దాము అనే దాంతో పాటుగా రాజకీయ పార్టీలకు అతీతంగా ఎంపీలందరూ కూడా కేంద్రాన్ని, ప్రధానమంత్రిని కలగాలి, కేంద్ర మంత్రుల్ని కలవాలి అనే మాట ఎంతవరకు పాసిబుల్ అనేది ఉంది 9th schedule?
Possible వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఇంట్రెస్ట్ ఉంటే ఈయన చేతిలో ఉన్నది చేయకుండా మోడీ దగ్గరికి, రాష్ట్రపతి దగ్గరికి, జంతర్ మంతర్ దగ్గరికి ఎందుకు పోవాలి? ఇప్పుడు ఈయన చేసిన ద్రోహం ఏందో ప్రజలకు చెప్పాలి. ఏం జరిగింది, ఏం చేయాల్సి ఉండే, ఏం చేసిండు. ఇప్పుడు ఓవరాల్గా ఎంత ఉండాలమ్మా? 50% ఉండాలి, అంతే కదా.
అవును, ఆ పరిమితి అంతే ఉంది.
50% రిజర్వేషన్స్ ఉండాలి. 50%లో మ్యాండేటరీ ఏంటి? 25% గిరిజనులకు, తర్వాత దళితులకు. అయితే దీన్ని ఎట్లా తీసుకోవాలి? ఇప్పుడు ఓవరాల్గా 50, ఇప్పుడు ట్రిపుల్ టెస్ట్ అనేది ఏదైతే ఉన్నదో డెడికేటెడ్ కమిషను వాళ్ళు చేయాల్సిన పని. మేము ఆ రోజే చెప్పాము, ఇది ఒక నామమాత్రంగా జరుగుతుంది సర్వే, ఇది లోపభూయిష్టంగా ఉంది. మొదలైన రోజు నుంచి రిపోర్ట్ ఇచ్చేదాకా దాని మీద విమర్శలు చేస్తూనే వచ్చినాం. నేను ఒక్కరినే కాదు, ప్రతి ఒక్కరు చేశారు. దాన్ని సవరించుకోలేదు. ట్రిపుల్ టెస్ట్ అనేది ఒక మాకరిలాగా ఏదో చేసినామంటే చేసినాం అనిపించారు. ఆయన చూస్తే నాకు జాలనిపించింది. ఆ ట్రిపుల్ దాన్ని డెడికేటెడ్ కమిషన్ ఉన్నాడు కదా, ఆయన దగ్గర పోయినప్పుడు నాకు చాలా జాలనిపించింది.
ఎందుకు?
ఎందుకంటే ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, ఆయన ఒక ఉత్సవ విగ్రహంలాగానే కనబడ్డాడు నాకు. ఆయనకి ఏం సంబంధం లేకుండా జరిగింది. జిఏడి చేసింది మొత్తం సర్వే,
సో ఒక కమిషన్ ఏర్పాటు చేసిన ఇన్వాల్వ్మెంట్ లేదా అందులో?
ఇన్వాల్వ్మెంట్ లేదు ఆయనది. ఈవెన్ కమిషన్ ఆ చూసిందో లేదో ఆ రిపోర్టు, అనౌన్స్మెంట్ కూడా ఆయన చేయలేదు, పరిశీలన కూడా ఆయన చేయలేదు. నవ్వుకుంటూ కూర్చునేవాడు, మనిషి మంచోడు. రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే సుప్రీంకోర్టుకు చెప్పడానికి, హైకోర్టుకు చెప్పడానికి డెడికేటెడ్ కమిషన్ వేసినామని చెప్పి ఆయనకు ఆర్డర్ ఇచ్చి పడేసిండు. ఆయన దగ్గర టైపిస్ట్ లేడు, ఆయన దగ్గర స్టాఫ్ లేరు, ఒక అటెండర్ తప్ప ఇంకెవరూ లేరు, అటెండర్ తప్ప ఇంకెవరూ లేరు. కాబట్టి ఆయనను ఎక్కడా ఇన్వాల్వ్ చేయలే. అందుకే ఈ ద్రోహం జరిగింది. అది రేవంత్ రెడ్డి చేసిన మొట్టమొదటి తప్పు. ట్రిపుల్ టెస్ట్ అనేది జరగాలంటే డెడికేటెడ్ కమిషన్ చేయాలి. ఏం చేయాల్సి ఉండే తెలుసా వాళ్ళు? విలేజ్ టు విలేజ్ పోయి ఆ విలేజ్లో జనాభా ఎంత, బీసీలు ఎక్కువ ఉన్నారా, ఎస్సీలు ఎక్కువ ఉన్నారా, ఎస్టీలు ఎక్కువ ఉన్నారా, అది ఎవరికి రిజర్వ్ చేయాలి, ఒక్కొక్క ఊరు యూనిట్గా తీసుకోవాలి. తర్వాత ఒక్కొక్క మండలం దేనికి సర్పంచ్కి ఒక్కొక్క ఊరు యూనిట్గా తీసుకోవాలి. ఓవరాల్గా మనకు 12,000 చిల్లర గ్రామ పంచాయతీలు ఉన్నాయని అనుకుందాం. 6,000 చిల్లర గ్రామ పంచాయతీలను జనరల్గా పెట్టుకోవాలి. మిగతా రిజర్వేషన్లల్లో ఎస్టీలు మ్యాండేటరీగా వాళ్ళు 9% ఉన్న గ్రామాలు ఏంటి అనేది తీయాలి. అంటే ఎస్టీలు ఎక్కువ పాపులేషన్ ఉన్న గ్రామాలు తీసి వాటిని ప్రకటించాలి. అట్లాగే ఎస్సీలు ఎక్కువ 16% వాళ్ళు రావాలి కాబట్టి వాళ్ళ గ్రామాలను 16% తీసేయాలి. ఈ పోయిన తర్వాత మిగిలిన గ్రామాలన్నీ ఉంటాయి కదా, ఆ బీసీలు ఎక్కువ ఉన్న గ్రామాలన్నింటిలో వాళ్ళకి ఇచ్చేసేయాలి. సపోజ్ దీన్ని జిల్లా యూనిట్గా తీసుకుంటారా, మండలం యూనిట్గా తీసుకుంటారా అనేది ఆ పైనున్న జెడ్పీ స్థానాలు, ఎంపీపీ స్థానాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు డిసైడ్ చేయాలి. ఓవరాల్గా స్టేట్లో ఈ 50% మించకుండా చూసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఒక విలేజ్ ఎగ్జాంపుల్ ఇస్తా. ఒక విలేజ్లో ఎస్టీలు 2 కుటుంబాలు ఉన్నాయి,
అవును, కేసముద్రం దగ్గర ఆరుగురే ఉన్నారు అనేది.
ఎలిజిబుల్ ఓటర్స్ 6గురే ఉన్నారు. వాళ్ళకు గ్రామ పంచాయతీ సర్పంచ్ రిజర్వ్ చేశారు, పైనుంచి వాళ్ళకు మిగతా స్థానాలు కూడా రిజర్వ్ అయినాయి.
అవును.
ఇప్పుడు ఏజెన్సీలలో ఎట్లాగో వాళ్ళ రిజర్వ్ అవుతున్నాయి కదా, స్టేట్ వైడ్గా తీసుకోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకి ఏజెన్సీలలో వచ్చింది కదా, మళ్ళీ గ్రామాలలో ఎందుకు తీసుకోవాలి? నిజంగానే ఎక్కడైనా బాగా ఎస్టీలు ఉన్న లంబాడి తండాలు ఇట్లాంటివి ఉన్నాయి, అవి కూడా వాళ్ళకి ఇచ్చేయచ్చు. ఇంకా ఎస్టీ రిజర్వేషన్ వేరే గ్రామాలలో చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే 10 కుటుంబాలు 5 కుటుంబాలను అక్కడ చేయాల్సిన అవసరం లేదు. వీళ్ళు చూపేటప్పుడు ఏం చేయాలంటే, మేము ఓవరాల్గా మేము పర్సంటేజ్ వాళ్ళకి ఇచ్చాం, ఓవరాల్గా పర్సంటేజ్ ఎస్సీలకు ఇచ్చాం అన్నప్పుడు ఏమవుతుందంటే, ఉదాహరణకు ఒక గ్రామంలో ఎక్కువ మంది వీళ్ళు ఉంటారు, బీసీలు ఉంటారు. ఓ 4 కుటుంబాలు ఎస్సీలే ఉంటాయి అనుకుందాం, 10 కుటుంబాలు ఉంటాయి అనుకుందాం, ఎస్టీలే ఒక 2-3 కుటుంబాలు ఉంటాయని అనుకుందాం. అది మ్యాండేటరీగా బీసీ కేటాయించాలి. అది కేటాయించి ఓవరాల్గా చూడాలి, అన్ని జిల్లాల రిపోర్ట్లు తెప్పించుకొని ఈ రిజర్వేషన్ పరిమితిలో ఉన్నామా మనం, లేదా బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు ఇచ్చినాయి 50% దాటినాయని చూడాలి. 50% దాటినప్పుడు ఎవరి కట్ చేస్తారు? బీసీలే కట్ చేస్తారు. ఈ ఎస్సీలే ఎస్టీలే అట్లే ఉంచాల్సి వస్తుంది. అట్లా చేసుకుంటూ పోతే ఏమైందంటే, ఇప్పుడు మా జిల్లా పరిషత్ టెరిటరీ మెంబర్ ఉన్నాడు, మొత్తం మండలానికి ఒక్కడే ఉంటాడు. మండల ప్రెసిడెంట్ ఉన్నాడు, మొత్తం మండలానికి ఒక్కడే ఉంటాడు. ఎంపీటీసీల దగ్గరకు వచ్చేసరికి 2 గ్రామాలలో తీయాల్సి వస్తుంది ఈ లెక్క. తీసినప్పుడు అక్కడ జనాభా దామాషా ప్రకారంగా వాళ్ళకి రిజర్వ్ చేయాలి. చేసి ఓవరాల్గా టాలీ చేయాలి. టాలీ చేసినప్పుడు ఎక్కువనైతే తక్కువ బీసీ జనాభా ఉండి వాళ్ళకి రిజర్వ్ అయిందో దాన్ని మనం తీసేయాలి, జనరల్ చేయాలి. ఎందుకంటే జనరల్లో 45 వచ్చింది, ఇంకా 5% తక్కువ అవుతుంది. తీసేయాల్సింది ఓన్లీ బీసీల నుంచే, ఎస్సీలది ఎస్టీలకు తీసేయడానికి లేదు. ఇట్లా కనుక చేస్తే మధ్యప్రదేశ్లో 2021లో అట్లే చేశారు. చేసి ఓవరాల్గా టాలీ చేశారు. చేస్తే 14% ఉన్న బీసీలది 34% వచ్చింది. ఇక్కడ కూడా వచ్చేది ఈజీగా ఇంకొక 5 to 10% పెరిగేది బీసీల రిజర్వేషన్. ఇది చేసేది ఎవరమ్మా? ముఖ్యమంత్రి ఆదేశాలతోని డెడికేటెడ్ కమిషన్ చేయాలి. దీన్ని సుప్రీంకోర్టుకు హైకోర్టుకు సబ్మిట్ చేయాలి. ఈ ప్రకారంగా మేము మాకున్న పరిమితిలో 50% రిజర్వేషన్ దాటకుండా మేము గ్రామాలలో అడ్జస్ట్ చేసినామంటే ఎవరు కోర్టు పోయినా కూడా స్టే రాదు. ఇది చేయొచ్చు కదా.
ఎందుకని ఇది చేయడానికి అక్కడ సలహా ఇవ్వడానికి ఎవరు లేరంటారా, లేకుంటే నిపుణుల కొరత అక్కడ కనిపించిందంటారా?
మీరే చూశారు, జస్టిస్ ఈశ్వరయ్య గారి కంటే గొప్ప వ్యక్తి ఎవరున్నారు? నేషనల్ బీసీ కమిషన్ చైర్మన్గా పనిచేశాడు, హైకోర్టు చీఫ్ జస్టిస్గా పనిచేశాడు. ఆయన ఎన్నిసార్లు కలిశాడు రేవంత్ రెడ్డిని? ఆయన కలిసినప్పుడు అందరిని అధికారులను పిలిచి మీటింగ్ పెట్టి చెప్పాడు. చిరంజీవులు గారు ఎన్నిసార్లు కలిశారు, జాజుల శ్రీనివాస్ ఎన్నిసార్లు, నారాయణ గారిని ఎన్నిసార్లు పంపించారు రిపోర్ట్. ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నాడు కాబట్టి ఆయన కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. బట్ మధ్యప్రదేశ్ది ఒక బేస్గా తీసుకోమని చెప్పి ఎన్నిసార్లు పంపించాడు. ప్రతి పార్టీకి ఇచ్చాడు ఆయన. మహేష్ గౌడ్ గారికి ఇచ్చారు.
ఎందుకలా మరి?
ఇష్టం లేదమ్మా రేవంత్ రెడ్డికి. ప్రతి మినిస్టర్కు తెలుసు ఇట్లా చేస్తే బీసీలకు ఎక్కువ వస్తాయని, అయినా కూడా ఇవ్వలేదు ఆయన.
ఇప్పుడు కవిత గతంలో సెలబ్రేట్ చేసుకున్నారు, ఈరోజు మళ్ళీ తను రైలు రోకో అనేది చేశారు. ఆ తర్వాత తీన్మార్ మల్లన్న కూడా, జాజుల వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఒక సపోర్ట్ అనేది వచ్చింది, అభినందనలు, welcome చేశారు, ఇవన్నీ అయ్యాయి.
జాజుల.
ఈరోజు తీన్మార్ మల్లన్న ఇంకో మాట కూడా అన్నారు, రెడ్లకు బీసీలకు విడాకులు అయిపోయాయి అనే ఒక ఆ మాట కూడా ఆయన అన్నాడు. సో ఇప్పుడు అంతా అపోజ్ అనేది కనిపిస్తోంది, ఆందోళనలు ఉన్నాయి, నిరసనలు కనిపిస్తున్నాయి. ఏం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
ఇది రెడ్లందరూ చెప్తే అయిందానమ్మా? నేను అనేది ఒక్క క్యాస్ట్ని ఎప్పుడు టార్గెట్ చేయకూడదు. ఏ రెడ్డి చెప్పిండమ్మా? ఇది రేవంత్ రెడ్డి కావాలని చేసింది, రెచ్చగొట్టడానికి చేస్తున్నాడు ఆయన. ఆయనకు ఆయన పబ్బం గడిచింది. ఆయన సీఎం కావాలనుకున్నాడు, పోలరైజ్ చేసుకున్నాడు, సీఎం అయిండు. మనసు ఒప్పది బీసీలను డెవలప్ చేయడానికి, ఎవరికి ఒప్పది. ఈ అప్పర్ క్యాస్ట్లో ఉన్న టాప్ పొలిటీషియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం టార్గెట్ చేద్దాం. వాళ్ళు ఎన్నటికీ బీసీలను ఎదగనియ్యరు. ఇంత మంచి అవకాశం వచ్చింది. కొన్ని వేల గ్రామాలల్లో బీసీలను సర్పంచులుగా చేసే అవకాశం వచ్చినా కూడా వాళ్ళ అవకాశం ఇవ్వలేదు. కొన్ని వందల గ్రామాలల్లో ఎంపీటీసీలను మండలాధ్యక్షులను చేసే, జిల్లా పరిషత్ సభ్యులను చేసే అవకాశం వచ్చినా కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఓవరాల్గా చూస్తే ఎంత అవుతుంది తెలుసా? నీ గ్రామాల వారీగా చూస్తే 60-70% మించుతారు ఈ రెడ్లు, వెల్మలు, వాళ్ళకి సంబంధించిన అప్పర్ క్యాస్ట్ వాళ్ళు. అంటే ఇది వాళ్ళ రాజ్యం అనేది మరొకసారి ఆయన రుజువు చేసుకున్నాడు. మా వాళ్ళు ఏంటంటే కొందరు అమాయకులు ఉంటారు, కొందరేమో వాళ్ళ మోచేతి నీళ్లు తాగి బీసీలకు ద్రోహం చేస్తూ ఉంటారు. ఇవన్నీ నయవంచనలు, దొంగ మాటలే తప్ప ఈ రేవంత్ రెడ్డికి పూలాభిషేకం, పాలాభిషేకం ఇదంతా ఏంటంటే ఆయన మెప్పు కోసం చేసుకున్నారు. అది కవిత కావచ్చు, అది జాజుల శ్రీనివాస్ కావచ్చు. వాళ్ళకి ఎన్నడూ కూడా ఈ భ్రమల్లో ఎందుకు లోనైందంటే వాళ్ళే సమాధానం చెప్పాలి. మేము పక్క చెప్తూనే ఉన్నాం, ఇది మోసము, ఇది ద్రోహము, మీరు వాళ్ళకి ఎందుకు వాళ్ళకు జోకుతున్నారు, మీరు వాళ్ళకి ఎందుకు పూలాభిషేకం చేస్తున్నారు, ఈయన చెప్పే ఈ బిల్లులు గిల్లులు ఏవి పనిచేయవు. ఆయన మోడీ దగ్గర పోయి, రాష్ట్రపతి దగ్గర పోయి వాళ్ళ మీద ఒత్తిడి తెస్తే తప్ప ఇది కాదు అని చెప్తుంటే కూడా నిన్నటిదాకా వాళ్ళ పల్లకి మోసారు. ఇప్పుడు పాడగడుతున్నారు. ఏం ఉపయోగం? వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ అయింది కదా. సరే, పశ్చాత్తాపాన్ని మించింది ఏది లేదు, మీరు తప్పు చేస్తే చేశారు. ఇప్పుడు బీసీలకు నాయకత్వం వహించండి. పెద్ద ఉద్యమాన్ని నిర్మించడానికి ఒక అస్త్రాన్ని ఇచ్చాడు రేవంత్ రెడ్డి. ఇవాళ సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా రాజ్యాధికారం రాకపోవచ్చు మనకు, కానీ నీ దారిలో నువ్వు పరిగెత్తడానికి కావాల్సిన ఫ్యూయల్ ఇచ్చాడు ఆయన. నీ బీసీల ఉద్యమాన్ని ఆర్గనైజ్ చేయడానికి ఇంతకంటే అస్త్రం ఏముంటుంది? సరే, చిరంజీవి గారి మదర్ ఏదో చనిపోయినట్టుంది, ఆయన ఈ 11 రోజులు బయటికి రాకపోవచ్చు, నిన్ననే తెలిసింది నాకు. సో మిగతా నాయకులంతా ఈశ్వరయ్య గారిని ముందు పెట్టుకొని ఎట్లా మోసం చేశాడు అనేది మీడియా ద్వారా కానీ పబ్లిక్లో కానీ డైరెక్ట్గా వెళ్ళి ఉద్యమాన్ని నిర్మించడానికి ఇంతకంటే బెస్ట్ వెపన్ అనేది ఎన్నడూ రాలేదు బీసీలకు.
దీన్ని అన్ని పార్టీలు కూడా అన్ని పార్టీలలో ఉన్న బీసీలు ఉపయోగించుకోవాలి. బీసీ సంఘాలు ప్రత్యేకంగా నాయకత్వం వహించాలి.
అయితే ప్రత్యేకంగా నాయకత్వం వహించాలి అనుకుంటే లీడర్లు అయితే చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ ఒకే గొడుగు కిందకి వస్తారా? ఏకదాటి మీద ఉంటారా? ఒక్క నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారా?
అంటే మొన్న బంద్ కాల్ ఇచ్చినప్పుడు అందరూ వచ్చారు కదా, ఇప్పుడు కూడా రావాలి.
బట్ ఒక లీడర్ని ఎన్నుకోవాలి అంటే ఒక జేఏసీ అయితే ఏర్పాటు చేసిన, అలా కాకుండా అందరూ కలిసి ఉండాలి. డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్ ఇప్పటికి కూడా కనిపిస్తున్నాయి కదా.
అంటే ఇలా జేఏసీ బీసీలు అది ఉంది కదా, వాళ్ళు పెద్ద లీడర్లా చిన్న లీడర్లా అని పక్కకు పెట్టి ఆ ఫోరం కింద అన్ని పార్టీలు మద్దతు ఇవ్వాలి. ఒక కాల్ ఇచ్చిందంటే అన్ని పార్టీలు దాన్ని బలపరచాలి.
తెలంగాణ మూమెంట్ టైంలో వచ్చినట్టుగా.
అట్లా చేయాలి. అట్లా చేస్తే ఇప్పుడు కోదండరాం పెద్ద నాయకుడేం కాదు కదా, సింపుల్గా he was a professor, but అన్ని పార్టీలు ఆయన లీడర్ని చేశాయి. అట్లనే ఇప్పుడు ఎవరో ఒక చిన్న నాయకుడు పిలిపించినా కూడా జేఏసీ పక్షాన జాజుల శ్రీనివాస్ ఇచ్చినా, ఆర్ కృష్ణ ఇచ్చినా, ఈయన బీజేపీ ఈయన కాంగ్రెస్ ఇట్లా అనకుండా అందరూ వాళ్ళ నాయకత్వం కింద ఈ ఇష్యూ వరకు పనిచేయాలి, ఇష్యూ బేస్డ్. అయితే ఇక్కడ ఇన్హిబిషన్స్ ఏముంటాయంటే మా పార్టీ నాయకులు ఏమనుకుంటారో, రేపు మాకు గట్టిగా బీసీ వాయిస్ వినిపిస్తే నాకు టికెట్ ఇస్తారో ఇయ్యరో, ఇది మాత్రం అన్ని పార్టీలలో ఉంటుంది. ఇక తాడో పేడో తెలుసుకునే పరిస్థితి వస్తుంది కాబట్టి మీరు బలంగా ఉంటే మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు.
అదంతా వ్యక్తిగతంగా ఆలోచిస్తున్నారు. మీరు చెప్పినట్టుగా మొత్తం బీసీ కమ్యూనిటీకి సంబంధించి ఆలోచించాలి అంటే ఇక్కడ వెనకడుగు వేస్తున్నారు, లేకపోతే అక్కడ వాళ్ళది వాళ్ళు వ్యక్తిగతంగా చూసుకునే ప్రయత్నాల్లో ఉన్నారు, లేదు అందరి కోసం పనిచేయాలి అనేటువంటి భావన ఇంకా ఎందుకు రాలేదు? ఇప్పటికే ఇన్ని దశాబ్దాలు గడిచిపోయినప్పటికి కూడా.
టికెట్లు ఇచ్చేది ఎవరమ్మా? ఇప్పుడు ఏ పార్టీలో బీసీ టికెట్ ఇస్తాడా? ఇప్పుడు రామచంద్రరావు ఉన్నాడు, నా మిత్రుడే, నేను మాట్లాడలేదు ఇప్పటిదాకా, బట్ ఆయన దగ్గరికి పోయి వచ్చిన వాళ్ళు నాతో చెప్పుకుంటాను వాళ్ళ బాధలు. వాళ్ళు ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా పోటీ చేయడానికి అర్హత ఉన్న వాళ్ళు మీడియా స్పోక్స్ పర్సన్ ఏమంటే కూడా ఆయన ఇచ్చే పరిస్థితిలో లేడు, నా చేతిలో ఏమున్నది మీరు పై వాళ్ళకి చెప్పండి అంటున్నాడు. రబ్బర్ స్టాంప్ అధ్యక్షుడే కదా, వాయిస్ ఉండొచ్చు, మంచి మనిషి కావచ్చు, కానీ ఆయనకి వాళ్ళు పవర్ ఇవ్వలే కదా. అధ్యక్షుడు ఎవరున్నా అంతే. ఇప్పుడు టీఆర్ఎస్లో కేటీఆర్ఏ టికెట్లు ఇవ్వాలి, కేసీఆర్ ఇవ్వాలి. అదేవిధంగా కాంగ్రెస్లో పోయినట్టయితే మహేష్ గౌడ్ సంతకమే, రేవంత్ రెడ్డి చెప్పింది ఆయన ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు.
అవును.
మరి వాళ్ళు అధిష్టానానికి కోపం తెప్పించే పనులు చేస్తారా? ఒకవేళ చేయాలనుకుంటే వాళ్ళ ఆశీస్సులతో వాళ్ళ ఆదేశాలతో చేయాలి. అందుకే నేనేమంటున్నా, మీరు బలంగా ఉంటే మిమ్మల్ని పిలిచి టికెట్ ఇస్తుంది ఏ పార్టీ అయినా. ఈ బలం ఎట్లా వస్తుంది మీకు? ఈ ఉద్యమం ద్వారానే వస్తుంది. మీరు ఏదైతే అనుకుంటారో వాయిస్ బలంగా వినిపిస్తే నన్ను ఎక్కడ టార్గెట్ చేస్తారో అని, అది తప్పు. మీరు ఎంత బలంగా వాయిస్ వినిపించడమే కాదు, ప్రజల్లో కూడా బలంగా ఉద్యమాన్ని నిర్మించండి. ఇంకా 3 ఏళ్ళు ఉంది ఎలక్షన్స్కి. This is the right time to rise in the BC movement.
బీసీల కోసం అంటూ ఒక పార్టీ కూడా ఏర్పాటు చేసిన తీన్మార్ మల్లన్న రాజ్యాధికార పార్టీ అనేది ఆయనకి ఎంత సపోర్ట్ వచ్చిందంటారు?
ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నాడమ్మా. కొంత ఆయన ఒక సెక్షన్ డెవలప్ చేసుకుంటున్నాడు, చాప కింద నీరులాగా. ఆయన పొద్దున బడి అని పెట్టుకున్నాడు. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకే ఆయన అందరికీ ట్రైనింగ్ ఇస్తున్నాడు. ఆయన బీసీలు ఎట్లుండాలి, వాళ్ళ చైతన్యాన్ని ఎట్లుండాలి ఆయనకు తెలుసు. ఒక ఓవర్ నైట్లో బీసీ రాజ్యాధికారం రాదు. పార్టీ బలోపేతం కావాలంటే క్యాడర్ను బలంగా ఉండేటట్టు చూసుకోవాలి. కాబట్టి ఒక చాప కింద నీరులాగా ఆయన చైతన్యాన్ని విస్తరిస్తున్నాడు. ఆ చైతన్యం వృధాగా పోదు. విమర్శలు వస్తూనే ఉంటాయి. రేవంత్ రెడ్డి ఆయనను ప్రమోట్ చేశాడని విమర్శ వచ్చింది,
బీజేపీ వెనకాల ఉంది అని
ఇట్లాంటివన్నీ కూడా వచ్చినాయి. బట్ మల్లన్న నాకు తెలిసినంత వరకు కమిట్మెంట్తో ఉన్నాడు. కాకపోతే లీడర్షిప్లో కొన్ని లోపాలు ఉన్నాయి. ఆయన రాబోయే రోజుల్లో సవరించుకోవచ్చు. ఈ పొద్దున బడి కార్యక్రమం అయితే బీసీల చైతన్యాన్ని పెంచడం కోసం ఆయన బాగా మేధావులతోని ఇట్లాంటి వాళ్ళతోని రోజుకొకరితో మాట్లాడిస్తూ ఒక్కొక్క ఇష్యూ మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాడు. ఒక ఎఫర్ట్ అయితే స్టార్ట్ అయింది.
ఇప్పుడు ఒక ఉద్యమం రావాలన్నారు, ఒక ఇగ్నైటింగ్ ఫ్యాక్టర్ అంటారు, లేకుంటే ఒక డ్రైవింగ్ ఫోర్స్ అనేది ఉంటుంది. అది ఇప్పటిదాకా ఫీల్ అవ్వట్లేరా? మనం ఉద్యమం స్టార్ట్ చేయాలి, మనం పార్టిసిపేట్ చేయాలి, మనం ఒక బలం చూపించాలి అనేది.
వాస్తవంగా ఇది రైట్ టైం ఆయన రైజ్ కావడానికి. పార్టీ పెట్టినప్పుడు రైట్ టైం కాదు, ఇప్పుడు పార్టీ పెట్టిండు కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమాలల్లో వీళ్ళు కలుపుకున్నా కలుపుకోకపోయినా తన బలంతో, తనకున్న మాట బలంతో, తనకున్న ఆర్గనైజేషన్ బలంతో ఆయన దూసుకుపోవడానికి ఇది టేక్ ఆఫ్ టైం. రన్వే మీద
బట్ నమ్మట్లేదు ఆయన్ను.
లేదు. వాళ్ళు ఏం కార్యక్రమం తీసుకుంటారో నాకు తెలియదు. నేను వాళ్ళతో రెగ్యులర్ ఇంటరాక్షన్లో లేను, అడ్వైజర్గా కూడా నేను లేను. బట్ ఇది రైట్ టైం ఆయనకు. ఇప్పుడు ఈ ఇష్యూ మామూలు ఇష్యూ కాదు. ఎలక్షన్లు జరుగుతాయి, అది వేరే విషయం, స్టే రాకపోవచ్చు. కానీ అన్యాయం జరిగింది బీసీలకు, రేవంత్ అన్యాయం చేసిండని చెప్పడానికి మల్లన్నకు ఇది ఒక పాశుపదాస్త్రం. ఆయనకే కాదు, శ్రీనివాస్ గౌడ్, జాజుల శ్రీనివాస్ గౌడ్ మొన్నదాకా రేవంత్ రెడ్డితో ఉన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్లో రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా బీసీ క్యాండిడేట్ అనే పేరుతోని బలపరిచిన ఆ పార్టీ అభ్యర్థిని ఇవాళ మళ్ళీ ఎదగడానికి, తన క్యారెక్టర్ను పెంచుకోవడానికి ఇది రైట్ టైం. బీసీ కృష్ణ బీజేపీలో ఉన్న తను బీసీ వాదానికే ప్రాధాన్యత ఇస్తానని చెప్పుకోవడానికి ఇది రైట్ టైం. టీఆర్ఎస్ కూడా అది ఆ పార్టీ బీసీ పార్టీ కాకపోయినా బీసీల కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన పథకాలు తక్కువేం లేవు. ఏ నాయకుడు ఆలోచించని పథకాలు వాళ్ళకి ఇచ్చాడు. అది మధ్యలో బ్రేక్ అయింది రేవంత్ రెడ్డి వచ్చాక. నేను బీసీ పక్షపాతినే కాబట్టి బీసీల పక్షాన నేను ఉంటా అని చెప్పుకోవడానికి అది కూడా ఒక ఆ పార్టీకి కూడా ఇది ఒక మంచి అవకాశం. బీసీని ముఖ్యమంత్రి చేస్తా అన్న బీజేపీకి కూడా ఇది మంచి అవకాశం. బీసీని అధ్యక్షునిగా పెట్టిన కాంగ్రెస్ పార్టీ మాత్రం డిఫెన్స్లో పడాల్సి వస్తుంది. ఇలా మహేష్ గౌడ్ ఎక్కడ పోయినా నిలదీస్తారు జనం, మీరు అక్కడ ఉండి కూడా మాకు న్యాయం చేయలేదు అనేది.
సో ఇప్పుడు ఒక చిత్తశుద్ధి అనేది ఒక మాట ఎప్పుడు వాడుతూ ఉంటారు రాజకీయ పార్టీల్లో కావచ్చు, నాయకుల్లో కావచ్చు, బీసీ లీడర్లకి సంబంధించి ఎవరికెంత ఉంది అని చెప్పుకునేటువంటి ఒక లిట్మస్ టెస్ట్ కూడా కదా ఇది.
ఇది ఎప్పుడు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉండొద్దమ్మా. నాయకుడికి ఎదగాలనుకున్నవాడు ఇది మంచి అవకాశం వాళ్ళకు. ఎందుకంటే మీరు బీసీల పక్షాన్నారా, మీ పార్టీ నాయకత్వానికి ఊడిగం చేస్తున్నారా?
ఇది ఎవరికి వాళ్ళు వేసుకోవాల్సిన ప్రశ్న. ప్రజల వైపా పార్టీ వైపా? నువ్వు ప్రజల వైపు నీ కమ్యూనిటీ వైపు ఉండాలనుకుంటే పార్టీని ఒప్పించుకొని నువ్వు ఇక్కడ పని, ఏ పార్టీ వద్దనదు. ఏ పార్టీ నాయకత్వము మీరు బీసీ ఉద్యమాన్ని లేపొద్దని చెప్పదు. బట్ వీళ్ళకి ఇన్ఫీరియారిటీ ఉంటుంది. నేను ఇక్కడ ఫోకస్ అయితే నన్ను ఏమనుకుంటారో, ఎంతకాలం ఇది ఏమనుకుంటారు అది అనుకుంటారు. నీకు ప్రజల్లో బలం ఉంటే పిలిచి టికెట్ ఇస్తారు.
అయితే కాంగ్రెస్ పార్టీ నేను నా చిత్తశుద్ధిని నిరూపించుకున్నాను, 42% అని నేను అనౌన్స్ చేశాను, అనవసరంగా కోర్టుకు వెళ్ళిందే వీళ్ళు కదా అనే మాట. సో సాధ్యం కాదని చెప్పిన తర్వాతే కదా ఇలాంటిది అయింది అనేది బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ అనేటువంటి మాట. ప్రతిసారి అదే తూతూ మేమే అనేదే ఉంటుంది కదా అక్కడ.
అంటే రేవంత్ రెడ్డి బట్టబయలయ్యిండు. స్టార్టింగ్లో అన్నాడు, నేను 42% కోసం నేను అసెంబ్లీలో ఇది చేస్తున్న తీర్మానము, బిల్లు పెడుతున్నా, బిల్లు పార్లమెంటుకు పంపుతున్నా. కానీ చేసే పద్ధతిలో ఆ స్ట్రగుల్ చేయలేదు. ఎక్కడైతే ఆ టార్గెట్ చేయాలనో ఆ రాజ్యాంగ సవరణ అది మాట్లాడలేదు. 9th schedule కావాలంటే పార్లమెంట్లో బిల్లు పెట్టాలి. మోడీకి చెప్పకుండా ఈయన ఎన్ని చేసినా కూడా అక్కడ ఏం జరగదు. ఒక్కనాడు కూడా మోడీతో చెప్పలేదు, మోడీ దగ్గర పోలేదు, పార్లమెంట్లో ఉన్న మన ఎంపీలను తీసుకొని పోలేదు, కనీసం బీసీ నాయకులను తీసుకొని పోలేదు, కనీసం మహేష్ గౌడ్ను రాహుల్ గాంధీని ఎంట పెట్టుకొని కూడా పోలేదు, అక్కడున్న మల్లికార్జున ఖర్గే మాట్లాడలేదు, అక్కడున్న రాహుల్ గాంధీ మాట్లాడలేదు. ఎంటైర్ పార్లమెంట్ సెషన్ జరిగింది, ఒక్కనాడు కూడా అక్కడ లేపలేదు. ఈయన చిత్తశుద్ధి ఎక్కడుందమ్మా? వాళ్ళ పార్టీలో ఉన్న బీసీ నాయకత్వం ఆలోచించాలి. ఉత్సవ విగ్రహంలాగా మహేష్ గౌడ్ను పెట్టి, ఆయన నాకు మిత్రుడే, కానీ పాపం ఇనేబిలిటీ, ఏం చేస్తాడు రేవంత్ రెడ్డి కాదని పోలేడే. ఇది ఖచ్చితంగా రెడ్ల రాజ్యం అని ఈ బీసీలకు జరిగిన అన్యాయంతో రేవంత్ రెడ్డి ప్రూవ్ చేసుకున్నాడు. రెడ్ల రాజ్యం అన్నప్పుడు పాలక వర్గాలకు సంబంధించే వర్తిస్తుంది. మిగతా రెడ్ల గురించి నాకు ఎటువంటి ఆరోపణ లేదు, వాళ్ళందరినీ నేను గౌరవిస్తాను. కానీ రేవంత్ రెడ్డి కానీ ఆ పార్టీలో ఉన్న క్యాబినెట్ మంత్రులు కానీ వాళ్ళు బీసీలకు ద్రోహం చేస్తారు.
ఎస్ ప్రకాష్ గారు, thank you so much sir. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.